యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 12 నుంచి 21 వచనాలు 22 వరకు కనుక మనం చూసుకున్నట్లయితే ఇక్కడ వాక్య భాగం ఏం సెలవిస్తుందని నేను చదువుతున్నాను, అందరు దయచేసి తీసుకుని చూడండి. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయం బాధాకరమైనది, నీ పాపములు విస్తరింపగా శత్రువు కొట్టినట్లు నీ గొప్ప దోషమును బట్టి నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను. కాగా నీ పక్షమున వ్యాజ్యమాడెవడునూ లేడు, నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు లేదు. నీ స్నేహితులందరూ నిన్ను మరచి ఉన్నారు, వారు నిన్ను గూర్చి విచారింపరు. నీ గాయం చేత నీవు అరచెదవేమి? నీకు కలిగిన నొప్పి నివారణ కాదు. నీ పాపములు విస్తరించినందున నీ దోషములను బట్టి నేను నిన్ను ఇలాగు చేయుచున్నాను. నిన్ను మృంగు వారందరూ మృంగివేయబడుదురు, నిన్ను బాధించు వారందరూ ఎవడనూ తప్పకుండా చెరలోనికి పోవుదురు. నిన్ను దోచుకుని వారు దోపుడు సొమ్మగుదురు, నిన్ను అపహరించు వారిని అందరినీ దోపుడు సొమ్ముగా అప్పగించెదను. వారు ఎవరినూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యం కలుగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. యెహోవా ఈ మాట సెలవిచ్చుచున్నాడు, యాకోబు నివాస స్థలములను కరుణించి వాని గుడారములను నేను చెరలో నుండి రప్పింతును. అప్పుడు పట్టణము దాని కొండ మీద కట్టబడును, నగరియు యథాప్రకారము నివాసులు గలదగును. వాటిలో కృతజ్ఞతా స్తోత్రములను సంబ్రపడు వారి స్వరమును వినబడును. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసెదను, అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసెదను. వారి కుమారులు మునుపటి వలె నుందురు, వారి సమాజం నా ఎదుట స్థాపింపబడును. వారిని బాధపరచు వారిని అందరినీ శిక్షించెదను. వారిలో పుట్టినవాడు వారికి రాజుగా ఉండును, వారి మధ్యన పుట్టినవాడొకడు వారి నేలును. నా సమీపమునకు వచ్చుటకు ధైర్యం తెచ్చుకుని వాడెవడు? నా సన్నిధికి వచ్చినట్లుగా నేను వానిని చేరదీసెదను. ఇదే యెహోవా వాక్కు. అప్పుడు మీరు నాకు ప్రజలయ్యుందురు, నేను మీకు దేవుడనయ్యుందును. ఆమేన్. ఈ విన్న వాక్య భాగం అంతా దేవుడు మన జీవితాల్లో ఫలింప చేయును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అందరికి వందనాలండి. అందరూ బాగున్నారు కదా? అందరూ బాగున్నారు కదా? 19వ వచనము చివరి మాట చూడండి, అందరూ దయచేసి చదవండి. 19వ వచనము చివరి మాట,
అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసేదను.
అల్పులు కాకుండా నేను వారిని గనులుగా చేసేదను. ఈ రోజు మనము ఏ విధంగా ఏ విషయంలో అల్పులుగా ఉన్నామో మనల్ని మనం ఒకసారి చూసుకుందాము. దేవుడు మనల్ని గనులుగా చేయాలని ఇష్టపడుతున్నారండి. మనము అనేక అంశాలను మన దృష్టిలో పెట్టుకొని వాటిని ఆలోచిస్తూ వాటి గురించే మనం ఎల్లప్పుడూ కూడా ఆలోచన కలిగి ఉండి అనేక చింతలకు, అనేక కృంగుదలకు గురి అయ్యి ఉంటున్నాం కదా మన జీవితాల్లో. మన వ్యక్తిగత జీవితంలో మనం చూసుకున్నట్లయితే ఎందుకు ఈ రోజు ఈ విధంగా ఉన్నాము? ఈ మాటలు ఎవరెవరితో చెప్పారండి? ఇప్పుడు చదివిన ఈ 10 వచనాలు, 12 వచనాలు ఎవరెవరితో చెప్పి ఉన్నారు? విన్నారు కదా అందరూ, ఎవరు నిద్రపోలేదు కదా. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు మొదటి మాట. మధ్యలో 2-3 సార్లు ఇదే యెహోవా వాక్కు, దేవుడు మనకి చెప్తున్న మాట. ఆ రోజుల్లో యిర్మీయా గారి ద్వారా దేవుడు అక్కడున్న ప్రజలకి చెప్పి ఉన్నారు. మన సహోదరుడు అరుణ్ గారు వాక్యం చెప్తూ మన కిందకి ఏం చెప్పారు? మన జీవితాలు ఈ వాక్య గ్రంథంలో కనబడతాయని చెప్పారు కదా, విన్నారు కదా అందరూ. మన జీవితాలు ఈ వాక్య గ్రంథంలో మనం పరిశీలించి వెతుక్కున్నట్టయితే మన జీవితంలో జరిగే ప్రతి విషయం కూడా మన వాక్యం మనకి చూపిస్తా ఉంటది, మనల్ని గద్దిస్తుంది, మనల్ని ప్రేమిస్తుంది, మనల్ని నడిపిస్తుంది, మనల్ని ఆదరిస్తుంది, బలపరుస్తుంది, అన్ని విషయాల్లో మనల్ని ముందుకు నడిపిస్తూ ఉంటది. నిన్న కాక మొన్న 2-3 డేస్ బ్యాక్ అందరూ చూసే ఉంటారు కదా వాట్సాప్ స్టేటస్ లో, ప్రతి సోషల్ మీడియాలో ఏం కనిపించింది అందరికి? ఎవరికి ఏం కనిపించలేదా? హ్యాపీ ఫ్రెండ్షిప్ డే కనిపించలేదా ఎవరికైనా? ఎప్పుడో మర్చిపోయిన వాళ్ళందరూ కూడా ఒక్కరోజే గుర్తొస్తారు అందరికి. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే మర్చిపోయిన వాళ్ళందరికీ విష్ చేయడానికి ఆ రోజు ఒకటి ఉంది కాబట్టి ఫలానా రోజు నాకు ఫ్రెండ్ ఉన్నాడని చెప్పి ఏం చేస్తారు ఆ రోజు అందరూ విషెస్ చెప్తారు. మీకు ఎవరు చూడలేదండి, ఎవరు వాట్సాప్ ఏమి యూజ్ చేయట్లేదండి, నేను ఒక్కదాన్నే వాడుతున్నానండి ఏమో, నేను ఒక్కదాన్నే వాడుతున్నానేమో బైబిల్ చదవకుండా వాట్సాప్ని నేనైతే చూశానండి. హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అని మా ప్రైజ్కి కూడా విషెస్ అయితే వచ్చినాయి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే 30 అధ్యాయము 14వ వచనం ఒక్కసారి చూడండి, అందరు దయచేసి చదవాలి. నీ స్నేహితులందరూ నిన్ను మరచి ఉన్నారు, వారు నిన్ను గూర్చి విచారింపరు. ఈ రోజు మన స్నేహితుల దృష్టిలో మనం ఉన్నామా? మన బంధువుల దృష్టిలో మనం ఉన్నామా? ఫ్రెండ్షిప్ డే రోజు మాత్రం గుర్తొస్తాం, ఎందుకంటే ఆ రోజు స్టేటస్ పెట్టుకోవాలి, నాకు ఇంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు, నేను ఇంతమందిని విష్ చేశాను అని ఒకలాంటి సాటిస్ఫాక్షన్ కోసం విష్ చేయడానికి మన ఫ్రెండ్స్ ఉంటారు. మన ఫ్రెండ్స్కి మనం గుర్తుండము. అది వాక్య భాగం ఎప్పుడు చెప్పిందండి? వాక్య భాగం ఈ రోజు చెప్పిందా? ఈ రోజు మన జీవితంలో మనం చూస్తున్నామా లేదా? మన స్నేహితులు మనల్ని మర్చిపోయారు, మనకి ఆ విషయం మనకు అర్థమైందా లేదా? లేదండి, నా స్నేహితులు అసలు నాతో రోజు 2-3 గంటలు మాట్లాడందే అసలు వాళ్ళు నిద్రపోరు. అలాంటి స్నేహితుల్ని ఒక్కలైనా ఎవరైనా కలిగి ఉన్నారా? నేనైతే కలిగి లేనండి. మీరు ఎవరైనా కలిగి ఉన్నారా? అసలు నాకు చెప్పకుండా నా స్నేహితుడు ఏ విషయం చెయ్యడు, నేను చెప్పకుండా నేను అసలు ఏమి చేయనని అలాంటి స్నేహం కలిగిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారా?
ఎవరూ లేరు. ఈరోజు జీవితంలో ఉరుకుల పరుగుల జీవితంలో ఒక్క నిమిషం ప్రశాంతంగా స్నేహితులతో మాట్లాడడానికి ఏ ఒక్కరికి సమయం లేదు. మన స్నేహాలు, ఈ లోక సంబంధాలు, ఈ లోక స్నేహ సంబంధాలు అలాంటివి. మళ్ళీ స్టేటస్లు ఏంటంటే, టీవీలో వచ్చే యాడ్లు ఏంటంటే, ప్రతి ఫ్రెండ్ అవసరమేరా, అవసరానికి మాత్రమే ఫ్రెండ్ అవసరము, అంతేగాని గుర్తుపెట్టుకోవడానికి కానీ లేకపోతే ఏ విషయంలో కూడా అవసరం లేని స్నేహితులను మనం కలిగి ఉన్నాం. కానీ బైబిల్ చెప్తుంది, నీ కొరకు ప్రాణం పెట్టే స్నేహితుడు ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు వారు ఉన్నారు. ఆయన ఒక్కడే నిజమైన స్నేహితుడు, మనందరి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. ఈ రోజు మన ఉన్న స్థితిలో మన స్నేహితులు మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఆయన మాత్రం మనల్ని ఎప్పుడు కూడా మర్చిపోయే దేవుడు కాదు. సామెతల గ్రంథము 17వ అధ్యాయం 17వ వచనము అందరికీ తెలిసిన వాక్య భాగమే, అందరికీ తెలిసిందే. క్రైస్తవులుగా ఉన్నవారు ఫ్రెండ్షిప్ డే రోజున ఈ వాక్యాన్ని స్టేటస్ పెడతా ఉంటారు. ఎందుకంటే నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, అట్టివాడు దుర్దశలో సహోదరునిగా ఉండును అని చెప్పేసి వాక్య భాగం సెలవిస్తుంది. మనకున్న నిజమైన స్నేహితుడు ఎవరండి? యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనకి సహోదరుడిగా, మనకి ఒక పెద్ద అన్నయ్యగా దేవుడు పరమ తండ్రి మనకి ముందుగా పంపించి, ఆయన చూసి మీరు నడుచుకోండి, ఈ లోకంలో ఏ విధంగా జీవించాలనే ఒక మార్గాన్ని, ఒక మాదిరిని మన ముందు ఉంచి ఉన్నారు. మనము ఆ నిజమైన స్నేహితుడిని వదిలేసి సోషల్ మీడియాలో స్నేహితుల్ని వెతుక్కుంటున్నాం ఈరోజు. సో మన స్నేహము ఎవరితో చేయాలన్నది మనం ఈరోజు తెలుసుకున్నాం కదా. మనకున్న నిజమైన స్నేహితుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మన దుర్దశలో సహోదరుడుగా మనకి సహాయం చేయడానికి ఎల్లవేళ మనతో ఉండడానికి ఉన్నారు. ఎందుకంటే మన స్నేహితులు వేరే వేరే దేశాల్లో ఉండొచ్చు, వేరే వేరే పరిస్థితుల్లో ఉండొచ్చు, వేరే ప్రాంతాల్లో ఉండొచ్చు, కొన్ని సమయాల్లో మనకు అందుబాటులో లేకుండా ఉండొచ్చు. కానీ ఈ నిజమైన స్నేహితుడు మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడున్నా, అపాయంలో ఉన్నా, లేకపోతే సంతోషించే దగ్గర ఉన్నా, ఎక్కడున్నా కూడా మనతో ఉండి మన బలపరిచి మనం ముందుకు నడిపిస్తారు. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ చదివిన వాక్య భాగం అంతా కనుక చూసుకున్నట్లయితే 12వ వచనంలో, నీ వ్యాధి ఘోరమైనది, నీ గాయం బాధాకరమైనది, నీ పాపములు విస్తరింపగా శత్రువులు కొట్టినట్లు నీ గొప్ప దోషమును బట్టి నేను నీకు కఠిన శిక్ష చేసి నిన్ను గాయపరిచి ఉన్నాను. కాగా నీ పక్షమున వ్యాజ్యమాడెవడునూ లేడు, నీ గాయములకు చికిత్స చేయదగిన మందు నీకు కనబడలేదు. ఈ రోజు మనకున్న వ్యాధులు కానీ, గాయాలకు కానీ, లేకపోతే మనకున్న పాపాలకు కానీ మందు ఏదైనా ఉందా?
ఈరోజు టెక్నాలజీ ఇంప్రూవ్ అయిపోయింది కాబట్టి వైద్య పరంగా చూసుకున్నా కూడా ఒక్క చిన్నదానికి దేని గురించి అయినా మన హాస్పిటల్కి వెళ్తే blood test, x-ray, urine test, MRI, CT scan, ఇలా రకరకాల టెస్ట్లు, రకరకాల ఎన్నో వినని, ఎప్పుడు వినని కొత్త కొత్త పేర్లు వింటున్నాము, అన్ని చేయించుకుంటున్నాము, అంత మనీ ఖర్చు పెడుతున్నాం, అంత సమయాన్ని ఖర్చు పెడుతున్నాం హాస్పిటల్స్ లో. కానీ నిజమైన చికిత్స మనకు దొరుకుతుందా? నిజమైన వ్యాధి నివారణ మనకి ఏదైనా దొరుకుతుందా అంటే సంపూర్ణ నివారణ అనేది అయితే దొరకట్లేదు. కొన్ని కొన్ని వాటికి వాళ్ళు ఇచ్చే మందుల ద్వారా మనకైతే ఉపశమనం కలుగుతుంది ఆ పెయిన్ కిల్లర్స్ వల్ల. కానీ నిజమైన స్వస్థత, నిజమైన ఆరోగ్యం అనేది డాక్టర్స్ చేతిలో లేదు. నిజముగా గాయములు మాన్పేది దేవుడండి. 17వ వచనం, వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడిందని. యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వచనం అండి. వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను నీకు ఆరోగ్యము కలుగజేసేదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు, ఇదే యెహోవా వాక్కు. ఆ రోజు అక్కడున్న ప్రజలకు సెలవిచ్చిన దేవుడు ఈ రోజు ఇక్కడున్న సంఘముగా కూడి ఉన్న మనకి సెలవిస్తున్న వాక్కు, నీ గాయములు నేను మాన్పుతాను. మనకి మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన బంధువులు, స్నేహితులు, లేకపోతే మన కొలీగ్స్ ఎవరైనా మనకున్న కష్టాన్ని బట్టి, మనకున్న వ్యాధులను బట్టి, లేకపోతే మనం వెళ్తున్న పరిస్థితులను బట్టి మనకి రకరకాల పేర్లు పెడతారు. పెట్టరండి ఎవరు ఎవరికైనా. మనకి తరచుగా 2-3 సార్లు ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళాం అనుకో, వీడు ఎప్పుడో ఏదో జబ్బు అంటాడు రా బాబు, వీడికి హాస్పిటల్ ఇల్లు, హాస్పిటల్ పక్కనే ఒక ఇల్లు తీసేసుకుంటే బాగుంటదని రకరకాలుగా మన గురించి మాట్లాడే వాళ్ళు ఉంటారు. లేకపోతే ఎప్పుడు ఆర్థిక ఇబ్బందులు అంటాడు, ఏదో ఒక రకంగా మనకి రకరకాల పేర్లు పెడతారు. ఇక్కడ దేవుడు చెప్తున్నాడు ఏమనంటే, ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు, ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. మనల్ని వెలివేసే వారిగా, లేకపోతే ఎవరో లక్ష్య పెడుతున్నారు, ఎప్పుడు దేవుడు దేవుడు అంటావు, వెళ్ళిపోతావు, సెలవత్తే చాలు చర్చికి వెళ్ళిపోతావు, ఎక్కడికి బయటికి రమ్మంటే రావు, నీ దేవుడు నీకు ఏం చేశాడు అని అడిగిన వాళ్ళు లేరా మీ జీవితాల్లో? కానీ మన దేవుడు మనకి చేసే గొప్ప కార్యాలు వాళ్ళకి అర్థం అవ్వట్లేదంటే విషయము ఎవరిలో ఉందండి? మనము దేవుడు మనకి చేసిన ప్రతి కార్యాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఆయన మనకు చెప్తున్న మాట, ఎల్లప్పుడూ నువ్వు ఆనందించుడు, ప్రభువునందు ఆనందించుడు అని చెప్పేసి ఆయన చెప్తున్నారు. కానీ మనకి దేవుడు మన జీవితంలో ఎలాంటి అసాధ్యమైన కార్యాలు సుసాధ్యం చేసినప్పటికీ కూడా మనం ఎప్పుడు ఒక్కటే దిగులు దిగులు, ఎప్పుడు చింత, ఎప్పుడు నిరాశ, ఎప్పుడు కృంగుదలతో ఉంటే మన పక్కనున్న స్నేహితునికి, చర్చికి రాని ఒక వ్యక్తికి మనం ఏ విధంగా దేవుని సువార్త చెప్పగలం?
నీవు చేసిన ఉపకారముల్లో దేన్ని మరవకూడదు అని చెప్పేసి తన ప్రాణంతో చెప్పుకుంటున్న దావీదు గారిని మనం ఎల్లవెల్లా జ్ఞాపకం చేసుకుంటాం. 7 మార్లు, దినమునకు 7 మార్లు నేను స్తుతించానని చెప్పి ఆయన చెప్తారు. మనం గనక స్తుతించే వారిగా ఉంటే గనక మన స్థితిని మార్చడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారండి. మనం ఈ రోజు మనకు కలిగి ఉన్న ప్రతిదాన్ని పట్టుకొని కృంగిపోతున్నాం, కానీ ఆయన స్తుతించే వారంగా ఉంటున్నామా? అసలు దేవుడు మనల్ని కలుగ చేసుకుంది ఆయన స్తుతించడానికి. కానీ మనం మన ఫ్రెండ్ అయిన సాతాను గారి మాట వింటూ చింతిస్తున్నాం. మనం ఈ రోజు ఎవరి మాట వినాలి, ఎవరి మాట వినాలి, ఏం చెయ్యాలి మనం అసలు? మనం రాత్రి విన్నాం వాక్య భాగం, సాతాను గారు ప్రేరేపించగా దావీదు గారు ఇశ్రాయేలు ప్రజల్ని లెక్కించారు. అప్పుడు దేవుడు మూడు విషయాలు చెప్పమని తన ప్రవక్తను పంపించినప్పుడు దావీదు గారు ఏం చేశారు? మనుషుల చేతిలో పడడం భయంకరం, దేవుని చేతిలోనే పడదామని చెప్పేసి దేవునికే తను తను అప్పగించుకున్నాడు. తను చేసిన తప్పును తెలుసుకున్న తర్వాత కూడా తను చూస్ చేసుకోలేదు ఏది కూడా, దేవునికి అప్పగించుకుని నేను తప్పు చేశాను, ఈ విధమైన కార్యం చేశాను ప్రభువా, నీవే చెయ్యి, నీవే సరిచేయమని తన పాపాన్ని ఒప్పుకున్నాడు. ఈ రోజు మనము మనకు కలిగిన గాయం చేత మనం అరుస్తున్నాం. మనకు కలిగిన దానికి 14వ వచనం కనుక 15వ వచనం చూసుకుంటే, నీ గాయము చేత నీవు అరచదవేమి, నీకు కలిగిన నొప్పి నివారణ కాదు, నీ పాపములు విస్తరించినందున నీ దోషములను బట్టి నేను నిన్ను ఇలాగు చేయుచున్నాను. మనము అనేక సందర్భాల్లో వాక్యం చదువుతున్నప్పుడు దేవుని మాటను వినకుండా ఇశ్రాయేలు ప్రజలు అటు ఇటు తిరిగినప్పుడు, లేకపోతే అన్య దేవతలను అనుసరించినప్పుడు దేవుడు వారిని వేరే రాజ్యానికి, వేరే రాజులకి అప్పగించారు. అనేక సార్లు ఫిలిష్తీయులకి, మోయాబీయులకి అలా అప్పగించినప్పుడు వారు వారు పెట్టే శిక్షను భరించలేక 18 సంవత్సరాలు, 8 సంవత్సరాలు, 10 సంవత్సరాలు వారిని శిక్షిస్తూ వారి మీద వారు మోయలేని భారాలు పెట్టినప్పుడు వాళ్ళు తిరిగి యెహోవా దగ్గరికి వచ్చి నీవు తప్ప మాకు వేరే దేవుడు లేరని ప్రార్థన చేసిన తర్వాత వాళ్ళని విడిపించారు. మళ్ళీ విడిపించిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఆనందంగా ఉన్న సమయంలో మళ్ళీ దేవుడిని విడిచిపెట్టి మళ్ళీ అన్య దేవతలను అనుసరించినప్పుడు మరలా అదే. మనం న్యాయాధిపతుల గ్రంథం అంతా కూడా అదే కదా చూసుకున్నాం. ఒక్కొక్క న్యాయాధిపతిని దేవుడు లేపడం, ఆ న్యాయాధిపతి ఉన్నంత కాలం కనుక వారు మంచిగా ఉండడం, ఆయన చనిపోయిన తర్వాత మళ్ళీ త్రోవ తప్పడం, మళ్ళా దేవుడు వేరే రాజుకు వారిని అప్పగించడం. ఇదే ఈ రోజు కూడా మన జీవితాల్లో జరిగేది ఇదేనండి. మనము రాకడ దినముల్లో మనం ఉన్నాము. రాకడ మనకి అతి సమీపంగా ఉన్నది. నోవాహు దినముల్లో ఉన్నట్టు రాకడ దినములు ఉంటాయని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారు సెలవిచ్చి ఉన్నారు. ఆ రోజుల్లో వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, ఈ రోజు మన చుట్టూ ఉన్న ప్రజలు కూడా అలాగే ఉన్నారు. కానీ ఆ తరములో నోవాహు నీతిపరుడును నిందారహితుడునై ఉన్నాడు. ఈ రోజు మనం మన పక్క వాళ్ళని చూసుకొని అతను అలా ఉన్నాడు, ఇతను ఎలా ఉన్నాడు, ఇతను చర్చికొస్తున్నాడు, అతను చర్చికొస్తున్నాడు, నేనెందుకు ఎంతగా భక్తి చేసేయాలి, నేనెంత ఎందుకు ఇలా ప్రార్థన చేసేయాలి, నేను కూడా కాసేపు కొన్ని రీల్స్ లేకపోతే కొన్ని అవి చూసి ఇవి చూసి తర్వాత చేసుకుందాం ప్రార్థన, లేకపోతే తర్వాత చదువుకుందాం వాక్యము అంటే ఆ రోజు నోవాహు గారు అలా చేయలేదండి. ఆ తరం వారందరిలో ఒకే ఒక్కడు దేవుడికి కనిపించాడు, నీతిపరుడుగా నిందారహితుడుగా ఉన్నాడు ఆయన. ఎవరు ఎలా ఉంటే నాకేంటి, నేను నా దేవుణ్ణి కలిగి ఉన్నాను, ఆయన్ని ప్రకటిస్తాను, ఆయన కొరకు జీవిస్తానని ఆయన ఒక్కడు. ఆయన చుట్టూ ఎన్ని లక్షల మంది ఉన్నారో నాకైతే తెలీదు. ఈ రోజు మన చుట్టూ ఉన్న జనాన్ని చూసి మనం కలిగి ఉన్న దేవుణ్ణి విడిచిపెట్టొద్దండి. దయచేసి అందరూ కూడా దేవునితో ఉన్న మన సహవాసాన్ని మనం అభివృద్ధి పరుచుకుందామండి. ఆయన మనకిచ్చిన వాక్య గ్రంథాన్ని పరిశీలన చేసి చదువుకుందాము. మనకు కొన్నిసార్లు చదువుతున్నప్పుడు అర్థం కాదు, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా నాకు అర్థం కావట్లేదు, ఈ వాక్య భాగాన్ని నాకు అర్థమయ్యేలా సహాయం చేయమని ప్రార్థన చేసుకుని కనుక మనం బైబిల్ చదవగలిగినట్లయితే, మనం ఆయనకి సమయాన్ని ఇవ్వగలిగినట్లయితే, ఆయన ప్రతిదీ మనకి అర్థం అయ్యేలా మనకి ఆయన పరిశుద్ధాత్మ సహాయాన్ని మనకు అనుగ్రహిస్తారండి. ఈ రోజు మన జీవితాల్లో ఒక గొంగళ పురుగులా ఉండొచ్చు. అందరికీ సీతాకోకచిలుక అంటే ఇష్టమే, కానీ గొంగళ పురుగు అంటే ఎవరికి కూడా ఇష్టం ఉండదు. ఎందుకంటే దానికి ఉండే ముళ్ళు కానీ అది చూడడానికి బాగోదు కాబట్టి. ఈ రోజు మన జీవితాలు కూడా అలాగే ఉన్నాయి. ఇదేంటి గొంగళ పురుగుతో కంపేర్ చేస్తుందని చెప్పేసి అనుకోద్దండి. ఎందుకంటే మనలో ఉండే చింత, మనలో ఉండే కృంగుదల ఇవన్నీ కూడా ఒక గొంగళి పురుగులాగా మనల్ని ఆవరించేసి ఉన్నాయి. ఒక్క స్వెటర్ వేసుకుంటే ఆ స్వెటర్ మనకి ఎలా ఉంటుందో అలాంటి గొంగళి పురుగు లాంటి ఒకలాంటి స్వెటర్ని మనం కలిగి ఉన్నాం, కానీ అది మనకు కనిపించట్లేదు. ఆ గొంగళి పురుగుకున్న ఆ ముళ్ళులు ఇవన్నీ పోవాలంటే అది కొన్ని డేస్ ఒక గూళ్ళో స్టే చేసి దాని రూపాన్ని మార్చుకుంటది. ఈ రోజు మనకున్న స్థితిగతులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చేంజ్ అవ్వాలి అంటే ఒక్క దేవుని వాక్యం ద్వారానే, దేవునితో మనం కలిగి ఉండే సహవాసం ద్వారానే మనం చేంజ్ చేసుకోగలుగుతాం. కాబట్టి మనం ఏం చేయవాలనంటే ప్రతిరోజు క్రమమైన పద్ధతిలో దేవునితో సహవాసం చేయడానికి మనల్ని మనం అలవాటు చేసుకోవాలి. అలాంటప్పుడే దేవుడు వాక్యము మనతో మాట్లాడుతుంది, మనల్ని సరిచేస్తుంది, మనల్ని కడుతుంది. ఇప్పుడు ఈ వాక్య భాగంలో మనం చూసినట్లయితే వ్యాధి ఉంది, గాయం ఉంది, బాధాకరమైందంట, వ్యాధి ఘోరమైందంట, పాపం చేసి ఉన్నాము, కఠిన శిక్ష, దేవుడు మనల్ని శిక్షిస్తా ఉన్నాడు. ఈ గాయాలకు మనకి ఎక్కడ నివారణ అనేది లేదు, నొప్పికి నివారణ లేదు, పాపాలకి ఎక్కడా కూడా పాప రోగానికి మందు లేదండి. మామూలు ఏదైనా తలనొప్పి వస్తే మనం హాస్పిటల్కి వెళ్తే, జ్వరం వస్తే హాస్పిటల్కి వెళ్తే మందులు ఉండొచ్చేమో, కానీ పాప రోగానికి మందు ఇచ్చే డాక్టర్ ఈ భూమి మీద అయితే ఎవరు లేదండి. మనిషి కుమారుడు ఒక్కడే భూమి మీద పాపం క్షమించడానికి అధికారం కలిగి ఉన్నాడు. ఆయన సన్నిధిలో ఒప్పుకుందాము, నేనేం పాపం చేయట్లేదండి, ప్రతిరోజు ప్రతి వారం క్రమంగా సన్నిధికి వస్తున్నాను, ప్రతిరోజు బైబిల్ చదువుకుంటున్నాను, ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటున్నాను, ఇంకా నేను ఎక్కడ పాపం చేస్తున్నానని అనుకుంటున్నామేమో. ఒకసారి మనల్ని మనం పరిశీలన చేసుకుందాము.
మనం మాట్లాడిన ప్రతి మాటకి దేవునికి లెక్క అప్పగించవలసిన వారమై ఉన్నాము. మన మాటలు ఏ విధంగా ఉన్నాయి? దేవుడిచ్చిన వాక్యానికి తగినట్టుగా మన జీవితాలు ఉన్నాయా లేదా? మన మాటలు ఎలా ఉన్నాయి? మన కార్యాలు ఎలా ఉన్నాయి? అవన్నీ కూడా మనం ఒకసారి ప్రశాంతంగా కూర్చుని ఒకసారి ఆలోచించుకుందామండి. మనకంటూ కొంచెం సమయం ఇచ్చుకుందాం. ఇప్పుడు సమయం లేదు. డ్యూటీలు చేసుకుంటూ ఉరుకులు పరుగున డ్యూటీకి వెళ్ళడం, రావడం, తర్వాత ఫుడ్ ప్రిపేర్ చేసుకోవడం, తినడం, లేదంటే ఇంటికి ఫోన్ మాట్లాడుకోవడం, ఇలా చూసుకున్నట్లయితే అలసిపోతున్నాం. అనేక సందర్భాల్లో అలసిపోయి కనీసం ప్రార్థన చేసుకోవడానికి కానీ, లేకపోతే ఇంటికి కూడా ఫోన్ మాట్లాడకుండా పడుకునే ఉండే సమయాలు ఉంటాయి. ఎందుకంటే అంతగా అలసిపోతున్నాం, బయట అన్ని గంటలు పని చేస్తున్నాం, దానివల్ల మనకు వచ్చేది జీతం మాత్రమే. కానీ పరమ శాశ్వతమైనది నిత్య జీవంలోనికి మనం వెళ్ళాలంటే మనకంటూ మనం సమయాన్ని ఇచ్చుకోవాలి. గొంగళ పురుగు ఒక గూడు కట్టుకుని లోపల ఏ విధంగా అయితే కొన్ని రోజులు ఉంటుందో ఆ విధంగా మన పైన మనకు కనిపించని ఏదైతే గొంగలి లాంటి చర్మాన్ని మనం కలిగి ఉన్నామో దానంతా పోవాలి. మనలోంచి ఉన్ని కృతజ్ఞతా స్తోత్రాలు రావాలంటే మన కుటుంబాల్లో 19వ వచనం అండి, మన కుటుంబంలో కృతజ్ఞతా స్తోత్రములు సంబరపడి వారి స్వరాలు వినబడాలంటే మనము దేవునితో సహవాసంలో ఎదగవలసిన వారమై ఉన్నాము. అనుదినము కూడా ఆయనతో సహవాసం చేయవలసిన వారమై ఉన్నాము. మనకి మనం టైం కేటాయించుకోవాలండి. మనకి ప్రతి దానికి టైం ఉంటది, కానీ మనల్ని మనం ఎడ్యుకేట్ చేసుకోవడానికి టైం ఉండదు. మన ఎడ్యుకేషన్ కనుక మనం టైం ఇస్తే మన సిచ్యువేషన్స్ అన్ని కూడా చేంజ్ అయిపోతాయి. ఇప్పుడు ఒక వ్యక్తిని చూడండి, ఒక చిన్న జాబ్ చేస్తున్నాడు. అతను ఏదైనా ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఏదైనా ఒక ఏఐ కోర్స్ కనుక నేర్చుకొని తన జీవితంలో ముందుకెళ్ళడానికి ప్రతిరోజు ఒక గంట సమయాన్ని కేటాయించి ఏదో ఒక ఏఐ టూల్ నేర్చుకుని తను వేరే జాబ్కి అప్లై చేశాడు అనుకోండి, ఫ్యూచర్లో తనకి జాబ్ సెక్యూరిటీ అనేది ఉంటుంది. ఇప్పుడు ఏఐ నేర్చుకోకుండా ఏదైతే చేస్తున్నారో ఆ చిన్న జాబ్నే చేస్తా ముందుకెళ్ళారంటే కొన్ని రోజుల తర్వాత వాళ్ళకి జాబ్లు ఉండవు. అంతగా టెక్నాలజీ రోజు ఇంప్రూవ్ అవుతుంది. సో ఆ టెక్నాలజీ కోసమే అంతగా మనం ప్రయాసపడి నేర్చుకోవాల్సిన వారమై ఉన్నాం కదా. మరి శాశ్వత రాజ్యాన్ని దేవుడు మనకి ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఆయనలో మనం సహవాసం ఎలా ఉందో మనం ఒకసారి చూసుకుందాము. మన వ్యక్తిగత జీవితాన్ని సరి చేసుకోవడానికి, మనం ఉన్న స్థితిని మార్చుకోవడానికి మనకంటూ మనం కొంత సమయాన్ని కేటాయించుకొని నేర్చుకుందాం. అసలు మనం ఏ విధంగా ఉన్నాము, దేవుడు ఏ విధంగా మనల్ని ఉండాలని ఆశపడుతున్నారో దాని గురించి కొంచెం శ్రద్ధ వహిద్దాము. వేరే వాళ్ళ కోసం కాదండి. ఇంట్లో అమ్మ అయితే అందరి కడుపు నింపడానికి చూస్తుంది, తను తాను తినడానికి చూడదు. అందరికీ పెట్టిన తర్వాత లాస్ట్ లో ఉంటే తినడం, లేకపోతే లేదు. అలా చేసిన తల్లుల ఆరోగ్యాలు ఇప్పుడు హాస్పిటల్ చుట్టూ తిరుగుతా ఉన్నారు. అలా కాకుండా అందరితో పాటు తను కూడా సమయానికి తిని మంచిగా ఉన్న తల్లులందరూ కూడా హెల్తీగా ఉన్నారు. సో మనము అందరికి పెట్టి అందరికి అన్ని సమయాలు ఇచ్చి మనకంటూ ఒక పావు గంట లేకపోతే 10 నిమిషాలు కూడా ఇచ్చుకోని స్థితిలో ఉన్నాం మేము. నేను ఎగ్జాంపుల్గా అర్థమవుతుందని చెప్తున్నాను తల్లి గురించి ఎగ్జాంపుల్. సో ఇప్పుడు ఈ రోజుల్లో మన ఉద్యోగ బాధ్యతలను బట్టి లేకపోతే మనం చేస్తున్న పనులు బట్టి జర్నీస్ని బట్టి మనం ఎంతగానో అలసిపోతున్నాము. కానీ ఎర్లీ మార్నింగ్ కానీ నైట్ పడుకున్న తర్వాత కానీ అందరికీ అన్నిటికి అన్ని గ్యాడ్జెట్స్కి దూరంగా ఉండి మనకంటూ కొంచెం ప్రశాంతమైన సమయాన్ని మనం కేటాయించుకొని మనం ఏ విధంగా ఉన్నాము, అసలు దేవుడు ఏ విధంగా ఉండమంటున్నారు అన్న విషయాలు కనుక ఆలోచించుకొని మన జీవితాల్లో సరి చేసుకుంటూ ముందుకెళ్తే కనుక మన కుటుంబంలో వినపడేది ఏంటంటే యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 19వ వచనంలో చివరి మాట ఏదైతే ఉందో అది ప్రతి ఒక్కరి జీవితాల్లో దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నారండి. వాటిలో కృతజ్ఞతా స్తోత్రములను సంబరపడు వారి స్వరమును వినబడును. జనులు తక్కువ మంది కాకుండా నేను వారిని విస్తరింపజేసేదను, అల్పులు కాకుండా నేను వారిని ఘనులుగా చేసేదను. ఒకటి మనం నేర్చుకుంటేనే ఒక స్థాయిలో ఉన్నతంగా ఉండటానికి ఆ కంపెనీ వాళ్ళకి కావాల్సిన టూల్ మనం నేర్చుకుంటే వాళ్ళు మనం హైర్ చేసుకుంటారు. అలాంటివి ఏమీ లేకుండా ఉంటే మనం మన వల్ల వాళ్ళకి ఉపయోగం ఉండదు కాబట్టి మనం తీసుకోరు. అలా కాకుండా మనము ఎక్కడున్న స్థితిలో అక్కడే ఉంటే కనుక మనకి ఎలాంటి ఇంక్రిమెంట్స్ ఉండవు. సో మన జీవితంలో ఈ రోజు ఉన్న కృంగుదల, లేకపోతే ఈ రోజున్న నిరాశ, వ్యాధి, బాధలు, గాయములు, అప్పులు, నిందలు, అవమానాలు, వీటన్నిటి నుంచి మనకి పరిపూర్ణమైన విడుదల కావాలి. మన మనసుకు నెమ్మది, శాంతి, సమాధానం దొరకాలంటే మనం చేయవలసింది ఏంటంటే ఒకే ఒక్కటండి, మనము మన దేవునికి వ్యక్తిగతంగా మన సహవాసాన్ని మనం కొంత సమయాన్ని దేవునికి ఇవ్వాలండి. ఆయన అయితే సిద్ధంగా ఉన్నారు. ఫోన్లో పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోయారు, టైం అయిపోయింది, టైం లేదు, లేట్గా లేచారు కాబట్టి ఫోన్ సాయంత్రం వచ్చాక నాకు సమయం ఇస్తారేమో అని ఆయన మన కోసం చూస్తున్నారు. కానీ మనకి సాయంత్రం వచ్చిన తర్వాత ఫోన్ చూడాలి, ఫోన్ చూడకపోతే అది ఫీల్ అయిపోద్ది, వైఫై ఫ్రీగా ఉంది, వైఫై ఫీల్ అయిపోద్ది, సిగ్నల్ రాకపోయినా వచ్చే వరకు వెయిట్ చేసన్నా మనం ఫోన్ చూడాలి. ఫోన్ అయిపోయాక వస్తారేమని దేవుడు చూస్తూ ఉంటారు. కానీ తర్వాత కూడా మనము ఏదో ఒక పనితో అలసిపోయి పడుకుని పోతున్నాం. కానీ మనం ఈ రోజు ఈ వాక్య భాగం ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏదైతే ఉందంటే, దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, నీ స్నేహితులు మర్చిపోయారు, నీకు వ్యాధి ఉంది, ఘోరమైంది, నీ గాయం ఉంది, బాధాకరమైంది, అందరూ శత్రువులు కొడుతున్నారు నిన్ను, అన్ని విధాలా నీకు నొప్పే గాని నివారణ లేదు, నీ పాపాలు విస్తరించి నిన్ను మృంగేసే వాళ్ళు ఉన్నారు, నిన్ను బాధించేవారు ఉన్నారు, ప్రతి ఒక్కళ్ళు నిన్ను ఇబ్బంది పెట్టేవారు, కానీ నీకు పేర్లు పెడుతున్నారు, నిన్ను వివిధ రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు. కానీ నీవు నాతో సహవాసం చెయ్యి, నేను నీకు ఆరోగ్యాన్ని ఇస్తాను, నీ గాయము మానుతాను, సంపూర్ణమైన విశ్రాంతి నేను ఇస్తాను. మీ కాడి నా నా మత్తయి సువార్త 11వ అధ్యాయంలో చివరి మాటలు ఉన్నాయి కదండి, అది ఒకసారి చదువుకుని మన వాక్య భాగాన్ని మనం ముగించుకుందాము.
ప్రయాసపడి 11.
ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తాను.
నేను సాత్వికుడను, దీన మనసు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును.
సాత్వికుడను నా యొద్దకు
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారం తేలిగ్గాను ఉన్నవి. మన స్నేహితులైతే మనం బాగున్నప్పుడు మంచిగా ఉండి, మనం బాగాలేనప్పుడు మనల్ని విడిచిపెట్టేవారుగా ఉంటారు.
విడిచిపెట్టారు.
కానీ ఈ నిజమైన స్నేహితుడైతే మనల్ని ఎలాంటి పరిస్థితిలో ఉన్నా ఉన్న పాటున మనల్ని చేర్చుకోవడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మన పాప ఊబిలోంచి మనం ఆయనకి మొర్ర పెట్టగలిగితే అక్కడి నుంచి కూడా ఆయన మనల్ని చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయన పాపిని ప్రేమిస్తున్నాడు, పాపాన్ని ద్వేషిస్తున్నాడు. మనం గ్రహించవలసిన విషయం ఏంటంటే ఆయన మనల్ని ఎప్పుడూ స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాడు, కానీ మనలో ఉండే పాపాన్ని ఆయన ద్వేషిస్తున్నాడు. సో ఆ పాపాన్ని మన నుంచి దూరపరచుకోవాలి. ఈ రోజు ఏ పాపంలో మనం పడి ఉన్నాము, ఎలాంటి వ్యాధులు, ఎలాంటి గాయములు, ఎలాంటి బాధలు, నిందలు, అవమానములు మనం కలిగి ఉన్నాము, మనల్ని మనం పరిశీలన చేసుకుందాము. మనము గనక వాటి నుంచి విడుదల పొందాలంటే ఒకటే మార్గం, నిజమైన స్నేహితుని దగ్గరికి వచ్చి ఆయన సన్నిధిలో ఆయనతో సహవాసం చేస్తూ, ఈ విషయంలో నేను తప్పిపోయాను ప్రభువా, నన్ను చేర్చుకోని. రాత్రికాల సమయంలో మనం విన్నాం, దావీదు గారు సాతాను ప్రేరేపణ ద్వారా ఆయన చేసిన లెక్కింపుకు జనాలను లెక్క పెట్టినందుకు శిక్ష వచ్చినప్పుడు ఆయన దేవుని సన్నిధిలో ప్రాధేయపడినప్పుడు ఆయన మరలా చేర్చుకున్న దేవుడు ఆ శిక్షని, ఆ తెగుల్ని ఆపేసి ఉన్నారు. మనం చేసిన ప్రతి దానికి పాప క్షమాపణ ఉందండి. సమయం ఉంది కదా అని ఇంకా ఇంకా అదే విధంగా కంటిన్యూ చేసే వారంగా మనం ఉండకూడదు. దేవుని వాక్యం మనకి హెచ్చరించినప్పుడు, అర్థమైనప్పుడు ఖచ్చితంగా మనం దేవుని సన్నిధిలో ఒప్పుకోవాల్సిన వారమై ఉన్నాము. రక్షణకి ఇంకా సమయం ఉంది, సమయం ఉంది, సమయం ఉందని చెప్పేసి వాయిదాలు వేయొద్దండి. ఈ రోజు కూడా మనం విని ఉన్నాము, తండ్రి యొక్క, ఈ కుమారుని యొక్క, ఈ పరిశుద్ధాత్మ యొక్క నామంలోనికి బాప్తిస్మం పొందవలసిన వారమై ఉన్నాము. ఇంకను మనము మన కుటుంబ సభ్యులు ఎవరైనా రక్షణ లేకుండా ఉంటే కనుక రక్షణలోనికి రావాల్సిన వారమై ఉన్నాము. మనము రక్షణ పొందిన వారమైతే ఆయనతో సహవాసం చేయవలసిన వారమై ఉన్నాము. ఆయన యుగాంతం వరకు, యుగ సమాప్తి వరకు సదాకాలం మనతో ఉండి మనల్ని నడిపించే దేవుడు గనుక మనం ఈ రోజు ఎలాంటి వ్యాధి బాధలతో ఉన్నామో, ఎలాంటి గాయాలతో ఉన్నామో, మన స్నేహితులు మనకి ఏ విధమైన పేర్లు పెట్టి మనల్ని పిలుస్తున్నారో ప్రతి దాని నుంచి విడిపించడానికి ఆయన అయితే సిద్ధంగా ఉన్నారు. మనం చేయవలసింది ఆయనతో సహవాసము చేసి మనకున్న గొంగళ పురుగు లాంటి జీవితాన్ని విడిచిపెడితే కనుక సీతాకోక లాంటి జీవితాన్ని ఆయన మనకి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. దేవుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో కూడా ఏమి ఇవ్వాలనుకుంటున్నారండి?
ప్రతి ఒక్కరి జీవితాల్లో ఘనత ఇవ్వాలనుకుంటున్నారు. ఆయన ఎవరిని కూడా అల్పమైన స్థితిలో ఉంచాలని ఇష్టపడట్లేదు. అల్పులుగా ఉంచనంటున్నారు దేవుడు. ఘనులుగా చేస్తానని ఆయన మనకిచ్చిన వాగ్దానాన్ని మనం పట్టుకొని ఈ రోజు ఆయన సన్నిధిలో ఒక్కమారు ప్రార్థన చేసుకుందాము. మన స్థితి ఏ విధంగా ఉందో పరిశీలన చేసుకుందాము. సమస్త మహిమ దేవునికే చెల్లును గాక. ఈ మాటలు విన్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.